నమస్తే అందరికి. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన అన్నీ ఒక్కొక్కటి అరుచుకుందాం. అంతకన్నా ముందు హెడ్లైన్స్ చూద్దాం. రికార్డ్ లెవెల్లో నడిచినాయి ఆర్టీసీ ప్రయాణాలు. మొన్నొక్కనాడే అక్కలకు మిగిలినాయట 17 కోట్లు. తయారు చేస్తున్నారట రైస్ పుల్లింగ్ అక్షయ పాత్రలు. ఎంతమందిని బక్రాలను చేస్తుండేనో గీ బద్మాషోళ్ళు. ఊరికి రోడ్డేపిచ్చిన హెడ్ మాస్టరు శ్రీమంతుడే అంటున్నారు అందరూ. చిల్లర సిక్కలతోని ఆవుకి తులాభారం 1,30,000 దూగిందట తూకం. వానలు సల్లగుండా ఏం వానలమ్మా. హైదరాబాద్లోనైతే మొన్న రాత్రి సంధి కుండపోత పోసింది అనుకో రాదుండ్రి. గడిసేపు ఏదో రెస్ట్ తీసుకున్నట్టున్నాడు వానదేవుడు. ఆయనతో మళ్ళా మాపటించి కాగానే డ్యూటీకి ఎక్కిండు.
హైదరాబాద్ పార్సిగుట్ట కుదనం చూడురి, గల్లీల పల్లిపొట్టు లెక్కనే కొట్టుకపోతున్నది కారు. ఇక దాన్ని దొరకబట్టి కొట్టుకపోకుండా తాళ్ళతోటి కట్టిర్రు లోకలోళ్ళు. డోర్లు మూస్తే ఆయనతో దొరకకుండా పోతుందని డోర్లు తెరిచి పెట్టే కారు కట్టెపుల్ల లెక్క కొట్టుకపోకుండా ఆగబట్టిర్రు. హైదరాబాద్ పార్సిగుట్టల ఈ తీర్ల కార్లు కొట్టుకపోయేటంత వరద వస్తుందని వాళ్ళు కూడా ఊహించుండరు పాపం. అవో గంత వాన చంపింది. మొన్న వాపటించి కాసేపైనా కూడా షెడ్డ వాన కొట్టింది. ఇక తెల్లారంగా మళ్ళా తలుక్కున్నది, కుండ పోత పోసింది అనుకో రాదురి. ఇక ఈ వానలకు పట్నం రోడ్లన్నీ పడవలు తిరిగే కాలువలు అయిపోయినాయి. ఆఫీసులో పోయే చాలా మంది కార్లు పక్కకు పెట్టి కాళ్ళకు పని చెప్పిర్రు. అందరేకం మెట్రో ఎక్కుతందుకు వచ్చే వరకు కాలు పెట్ట సందు లేకుండా అయింది మెట్రో స్టేషన్లల్లా. ఇక ట్రాఫిక్ సంగతి అయితే ఎరుక్కునేదే కదా, చిన్న వానకే సిత్తుబొత్త అవుతుంది, జడివానల జంజాటమే. ఇక కిలోమీటర్ దూరం కదలనీకే సుక్కలు కనబడ్డాయి. ఆడికి నయమే అనుకోవాలి. మున్సిపాలిటీ వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఎప్పటికప్పుడు నీళ్లు నిలవకుండా మోటార్లు పెట్టి ఎత్తిపోసిర్రు. డైవర్షన్లను పెట్టి ట్రాఫిక్ కంట్రోల్ చేయనీకే మస్తు తిప్పల పడ్డరు. అటు సముద్రంలో తుఫాన్ లేచే వరకు ఇట్లా వానలు దంచుతున్నాయని వాతావరణం వాళ్ళు చెప్తున్నారు. కానీ చూడురు, రాత్రి ఏమో వాన పడబట్టే, పగలేమో మాడవలిగే ఎండ కొట్టబట్టే. ఏందో పొరి కాలం అంతా రివర్స్ అయిపోయిందిలే.
అప్పుడప్పుడు కొన్ని సినిమాలు చూస్తుంటే అచ్చం బయట జరిగినట్టే అనిపిస్తుంటాయుల్లా. అట్లనే బయట జరిగే కొన్ని సీన్లు కూడా సినిమాలు ఉన్నట్టే ఉంటాయి. మరి సినిమాలు చూసి బయట జరుగుతాయా, బయట జరిగినే సినిమాలు పెడతారా అన్న సంగతి అట్లా పెడితే అచ్చం మొన్న ఈ నడుమొచ్చిన పంచాయతీ అనే వెబ్ సిరీస్ సీనే రిపీట్ అయింది ఇక ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మొన్న 15 ఆగస్టు నాడు. చూడుర్రి ఏమైందో.
అంత మొక్కు మొక్కి ఎగిరేస్తే పుటుక్కున తెచ్చి కింద పడ్డదా పావురం. అది చూసిరు కదా. ఇక ఇప్పుడు మొన్న జరిగిన రియల్ సీన్.
అయ్యో పాపం, పోలీస్ అయిన ఎగిరేసిన శాంతి కపోతం ఎగరలేక తుపుక్కున కింద పడ్డది. వెబ్ సిరీస్ సీన్లా ఎమ్మెల్యే ఎగిరేసిన శాంతి కపోతం కింద పడి పుట్టుక్కు అంటే ఈడనేమో జిల్లా ఎస్పీ సార్ ఎగిరేసిన పావురం పుట్టుక్కున పడ్డది పైకి ఎగరలేకుండా. నయ్యమా పావురం బతికే ఉందట గాని ఎవలో దానికి థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇచ్చినట్టు ఎగరకుండా పడిపోయింది. మొన్న 15 ఆగస్టు నాడు ఛత్తీస్గఢ్ రాష్ట్రం ముంగేలి జిల్లాలున్న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్టేడియంలో జరిగింది ఇట్లా. మొదలక్కడి జిల్లా కలెక్టర్ సారు, చీఫ్ గెస్ట్ లెక్క హాజరుపడ్డ ఎమ్మెల్యే పున్నులాల్ మొహిలే సార్లు ఎగిరేసిన కపోతాలు మంచిగానే ఎగిరినాయి. కానీ ఈ ఎస్పీ సార్ వంతొచ్చేటాలకే ఇట్లా ఊడుతోని జిల్లా పోలీసు వాళ్ళ మీద సెటైర్లే సెటైర్లు ఎత్తున్నారు జనాలు. ఇక అక్కడి నెటిజన్లు అయితే కోతి కొబ్బరి సీపు దొరికినట్టే పంచాయత్ వెబ్ సిరీస్లో పెట్టిన సీన్ రిపీట్ అయింది అనుకుంటా ఆ వీడియోను ఈ వీడియోను ఒక్కతానే పెట్టి వైరల్ చేసుడు పెట్టిర్రు. మరి ప్రజానీకం మీద లాఠీలతో నిరుసుకపడే మీ కాకీలు మా కపోతాలను ఎగిరేసుడేంది అని ఇట్లా నిరసన తెలిపింది అయింది పావురం నిజంగానే.
హైదరాబాద్లా వాన కుదరం చూపించినాం కదా, ఇక ఊర్లో పొంటి కూడా మంచిగానే ఉన్నది వాన. ఊర్లలో వానలు వరదలు వస్తే పండగనే అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే వరదొస్తే ఉత్తిగానే రాదు కదా, ఎంబడి చేపల్ని కూడా పట్టుకొస్తుంది. అగ్గో వాటిని పట్టుకునేందుకు పబ్లిక్ అయితే పంచలెగ్గట్టి మరి పరక పిల్లల్ని పట్టుకోవట్రి చూడుర్రి.
అగ చూడురిగ్గా కర్నూలు జిల్లా తుగ్గల్ దిక్కు వజ్రాల కోసం ఎంకులాడినట్టు యాదాద్రి భువనగిరి జిల్లా మసకుంట ఊరోళ్ళు చేపల కోసం ఎట్లా షికారు చేస్తుర్రో. పట్టురా పట్టు పాపెర పట్టని ఒగలు, అరే రే పరక పిల్లలు మస్తున్నాయిరా పంచ వరవొస్తు పట్టకపోదామని ఇంకోగలు పోటీలు పడ్డట్టే చేపలను పట్టేటందుకు సమరోత్సాహం చూపించిర్రు ఇట్లా. ఇక గుట్ట దిక్కు కూడా గుక్క తిప్పుకొని వానలు పడే వరకు ఊర్ల పొంటి వరద వచ్చింది మస్తుగా. ఇక ఆ వరదల చేపలు ఎదురు దుంకుతుండే వరకల్లా ఊకుంటారా జనాలు. ఇట్లా ఇంటిల్లాదులు షికారికి పోయి రెండు పూటల పులుసు పెట్టుకొని తినే మందం ఫుల్లుగా చేపలు పట్టుకొని వచ్చిరట.
గా నడుమ మహేష్ బాబు శ్రీమంతుడు సినిమా వచ్చింది తెలుసు కదా. ఆ సినిమాలా అలా నైనా సొంతూరికి పోయి దత్తకు తీసుకుంటాడు. ఆ ఊర్లో రోడ్డేపిస్తాడు, బడి కట్టిస్తాడు, నల్లాలు పెట్టిస్తాడు. శ్రీమంతుడుగా పోయి షిట్కిలా ఊరికి కావాల్సిన సౌలత్లన్నీ చేస్తాడు. అది సినిమా. కానీ అసుంటి శ్రీమంతుడు నిజంగానే ఉన్నాడు. పనిచేస్తున్న ఊరికి రోడ్డు లేదని సొంత పైసలతోని రోడ్డేపిచ్చి అసలైన శ్రీమంతుడు అంటే గీసారే అనిపించుకుండు.
భద్రాచలం జిల్లా చెర్ల మండలం బురుగుపాడు ఏజెన్సీ ఊర్లే సర్కార్ బల్లె హెడ్ మాస్టర్ కొలువు చేస్తున్న వీరాస్వామి సారు చేసిన పని తెలిస్తేనైతే మెచ్చుకోకుండా ఉండరు ఎవలైనా. హెడ్ మాస్టర్ సారు సొంత పైసలతోటి ఊరికి తొవ్వ మంచిగా చేపించిండు ఇట్లా.
ఈ బూరుగుపాడుకు రోడ్డు సౌలతనదే లేదట. ఎంతో మంది పాలకులు మారుతున్నారు కానీ సడక్ చక్కదనమే లేదట. ఇక మొన్న పెద్ద వాన పడుతున్న టైంలో రవ్వ ఉంగి అనే టైంకు పురిటి నొప్పులు వస్తే ఊర్లకు అంబులెన్స్ కూడా రాలేని ఘోరమైన పరిస్థితి ఉండేనట. నలుగురు మనుషులు జట్టి కట్టుకొని కిలోమీటర్ల కమానం మెయిన్ రోడ్డు దాకా నడుచుకుంటూ వచ్చి అక్కడ అంబులెన్స్లో ఎక్కించి పంపించిర్రు ఆమెను. ఇక ఆ పరిస్థితి చూసినాక సార్కు మనసులో కలుక్కు అన్నదట. రోడ్డు సౌలతు లేక ఆదివాసీలు పడుతున్న కష్టం చూసి సార్కు కళ్ళ నీళ్ళ సుడిగుండాలు తిరిగినాయట. మారాలోచన లేకుండా ఊరోళ్ళతోటి మీటింగ్ పెట్టిండట తెల్లారి. మనం అంతా కలిసి పని చేసుకుంటే ఎవరి కోసం ఎదురు చూడకుండా మన రోడ్డు మనమే వేసుకోవచ్చు, పైసల గురించి మీరేం రంది పడకుర్రి, మీరు ఇంత సాయం అయితే చాలు, నా సొంత పైసలతోటి మొరం పోసి రోడ్డు వేపిస్తా సరేనా అంటే అంతకంటే భాగ్యం ఇంకేముంటుంది సార్ అని ఊరోళ్ళు కూడా సపోర్ట్ వచ్చిరట. ఇక సారే ట్రాక్టర్ల కొద్ది మొరం కంకర పోపిచ్చి జేసీబీలతోటి ఊరికి రోడ్డును మంచిగా చేయించిండు. 1,00,000 రూపాయల మీదనే సొంత పైసలతోటి సడక్ను చక్కగా చేసిండు సారు.
ఈ ఊరు గ్రామ గర్భిణీ స్త్రీ జడ్డీతో మూసుకుంటూ వస్తున్న మాకు కంట కనపడింది. మేము దాన్ని సలించలేకపోయి వెంటనే మానవత దృక్పథంతో ఈ గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు గ్రామస్తుల్ని పిలిపించి మేము కూర్చొని నా వంతు నేను సహాయకారం చేస్తాను, మీకు ఏం కావాలని నేను అందిస్తాను, కాబట్టి తక్షణమే ఆ రోడ్డును మరమ్మతులు చేస్తే ఈ ఊరికి అంబులెన్స్ కానీ ఇంకేదైనా వాహనాలు రావడానికి కుదురుతుంది, కాబట్టి వెంటనే నా వంతు నేను సాయం చేస్తాను అని చెప్పగానే గ్రామస్తులు సహకరించిండ్రు. గ్రామస్తులు సహకరించిన ప్రకారంగా మేము ఈ కంకర మట్టి పోయటం జరిగింది.
ఇక హెడ్ మాస్టర్ సార్ చేసిన సాయాన్ని తలుసుకుని ఊరంతా సార్కు రెండు చేతులెత్తి మొక్కింది. లీడర్లేమో ఓట్లు లేనప్పుడు రోడ్లు వేస్తే మనకేం పాయిది ఉంటుందని ఆలోచిస్తారు. కానీ హెడ్ మాస్టర్ సార్కు ఊరికి రోడ్డు వేయించే అవసరం కూడా లేదు. కానీ వాళ్ళు పడుతున్న బాధలు చూసి సొంత పైసలతోటి రోడ్డు సవలతు చేసిందంటే గ్రేటే కదా సారు.
ఇలాంటి మళ్ళీ జరగకుండా ఉండాలంటే గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకుంటే ఎంతో దూరం కాదు, ఒక 2 కిలోమీటర్ దూరం రోడ్డు మార్గం వేస్తే ఆ గ్రామం అనేది విద్య చక్కగా అందుతుంది, రోడ్డు సౌకర్యం మంచిగా ఉంటుంది. రేపు ఏదైనా అక్కడ వచ్చిన పరిస్థితులు, రోగాలు ఏమైనా వచ్చినా అంబులెన్స్ గ్రామానికి రావడానికి అనుకూలంగా ఉంటుందని నా యొక్క మనవి.
అవుల్లా, ఏ పని చేయకుండా, ఎసుంటి కష్టం లేకుండా, ఏ పెట్టుబడి పెట్టకుండా మనం కూసున్న కాన్నే మన మీద పైసల వాన గురుస్తుందా? అయితే గీతే నిద్రలా కలగన్నప్పుడు అయ్యుండొచ్చు కదా. కానీ అదేందో నిజంగానే పైసల వాన గురుస్తుందంటే నమ్మేటోళ్ళు చాలా మందే ఉంటారు లోకం మీద. అగ్గో, పైసలు కురిపించే రైస్ పుల్లింగ్ అక్షయ పాత్రలు తయారు చేసే పెద్ద ల్యాబొరేటరీ తెరిచిండట గా విజయవాడల కొందరు మేధావులు. చూడు మ్యాటర్ ఏందో.
సృష్టికి ప్రతి సృష్టి చేసినట్టు సర్కారోళ్ళు పైసలు ముద్రించే ప్రింటింగ్ ప్రెస్సులు పెడితే వాటితోని పనే లేకుండా ఏకంగా పైసలు కురిపించే అక్షయ పాత్రలే తయారు చేస్తున్నట్టునుళ్ళు విజయవాడలకి కొందరు మేధావులు. ఇగో 2 టౌన్ పోలీస్ టౌన్ ఏరియాలో ఒక టీవీ మెకానిక్ షాప్ పెట్టుకొని టీవీ రిపేర్లకు తక్కువ అక్షయ పాత్రల తయారీకి ఎక్కువ అన్నట్టు గుట్టుగా రైస్ పుల్లింగ్ అక్షయ పాత్రల తయారీ దంద నడుపుతున్నారట. ఇక చూడు ఏమేం పట్టుబడ్డాయో పోలీసు వాళ్ళకు. కెమికల్లు, రాగి చెంబులు, గ్యాస్ సిలిండర్లు, బ్యాటరీ సెల్స్, వైర్లు, మన్ను మశానాలు ఏమేమో పాడైనాయి. పెద్ద సైన్స్ లాబే మోపు చేసిర్రు మెకానిక్ షెడ్ లాగో. కిందున్న గీ చెక్కను లేపితే చూడు అండర్ గ్రౌండ్లో ఎంత పెద్ద బొయ్యారం బయటపడ్డదో. మరి ఏమేం ప్రయోగాలు చేస్తుండనో ఏం పాడో, కానీ నాసా వాళ్ళు ఇస్రో వాళ్ళకు అక్కరుండే ఇరిడియం బిరిడియం తయారు చేస్తున్నామని కొంతమందిని నమ్మిస్తున్నారట. ఇక వీటితోని అక్షయ పాత్రలు తయారు చేస్తున్నాము, ఆ పాత్రలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్న వాళ్ళ మీద పైసల వానలు బగ్గా కురిపిస్తాయని నమ్మిచ్చి మందికి అంటగాడుతున్నారట. మరి ఇప్పటికే ఎంతమంది చెవులలో ఈ పాత్రలు పెట్టిర్రో గాని నయ్యం ఇప్పటికన్నా గుట్టు రట్టయి ఈ దొంగ అక్షయ పాత్రలల్లో అమాయకుల చేతులు ఇరకకుండా రక్షించారు అక్కడి పోలీసోళ్ళు.
వాడి దొంగ ముఖంలో మన్నువాడా, వాని లేకి ముఖంలో దుమ్మువాడా, గింత పిసిడేశం ఎందుకుల్లా? అరే లగ్జరీ కార్లొచ్చి చిల్లర బుద్ధి చూపెచ్చిండుల్లా. ఆగో 15 లక్షల కార్లొచ్చి బంకుల డీజిల్ కొట్టించుకొని తుర్రుమని పరారైండట కృష్ణా జిల్లాలో ఒక దిక్కుమాలిన దరిద్రుడు. చూడుర్రు ఎవడో.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సేరి నరసన్నపాలెంలో ఉన్న పెట్రోల్ బంక్ ఇది. టైం రాత్రి 12:45 కావస్తుంది. ఇక జనాలు ఎవరు పెద్దగా లేరు. గా రాత్రి ఎవరు ఉంటారు కానీ ఇక అప్పుడే బంకులకు గీ XUV 700 ఎర్ర కారు వచ్చింది. ఆ సార్ ఎవరో కానీ కార్లకెళ్ళి డీజిల్ కొట్టమన్నాడు. ఇక బంకులున్నాయన దనా దనా డీజిల్ నింపి ట్యాంక్ మూత పెట్టిండు. కథం, అదేదో అత్తగారి పెట్రోల్ బంక్ అన్నట్టు పైసలు కట్టకుండా బుర్రమని పోతూనే ఉండు. పాపం చాలా దూరం కారంటే పడి ఉరికిండు గాని దొరుకుతాడా? వాని లేకిడి మోకంలో చెప్పు. లేనోడు కాదు దొంగోడు కాదు, దర్జాగా దొరలెక్క కార్లొచ్చి బంకుల డీజిల్ ఓపించుకొని పైసలు ఎగ్గొట్టి పారిపోయినట్ట ఈ దొంగోడు. మరి ఈ కారు ఆ లోపల కూసున్నోందేనా, ఏడన్నా కొట్టుకొచ్చిండా అన్న సంగతి అయితే తెలియదు. ఇంకా 500 కాదు 1000 కాదు 5100 రూపాయల డీజిల్ కొట్టిండట పాపం. ఇక బంకు మేనేజర్ ఉండి వీరవల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండట. చూడబోతే కొత్త కార్ లెక్కనే కొడుతుంది, ముంగట నెంబర్ ప్లేట్ కూడా ఏం లేదు. ఇక ఎట్లయినా నెంబర్ ప్లేట్ లేదు కాబట్టి నన్ను ఎట్లా గుర్తుపడతారు అనుకుండా ఎట్లా పెండల పైసలు పడితే నాలుకతో నాకి తీసే లేకి మొక్కపోడే కావచ్చు అనుకుంటురట ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా. కానీ ఒకప్పుడు కార్లు ఎవరన్నా వచ్చిరంటే వాళ్ళు ఏదో వేరే గ్రహంలోకి వచ్చిన గ్రహాంతవాసులు లెక్క స్పెషల్గా చూద్దురు జనాలు. ఏహే వాళ్ళకేంది భయ్, ఉన్న శ్రీమంతులు కార్లలో తిరుగుతారు అనుకుందురు. కానీ ఇప్పుడు గిసుంటి చిల్లర దొంగలు గంజాయి స్మగ్లర్లు కూడా కార్లనే తిరగబట్టే.
మన కాడ ఆర్టీసీ బస్సులంటే బీద మధ్యతరగతులకు పుష్పక విమానం లెక్కనే. ఎంతమంది ఎక్కినా ఇంకొకరికి జాగా మిగిలే ఉంటుంది. విమానం ఎక్కని మనిషి ఉంటాడేమో కానీ ఆర్టీసీ బస్ ఎక్కని మనిషి అయితే ఉండడుల్లా. అది బస్సుతోని మనకున్న బంధం. అసుంటి ఆర్టీసీ బస్సు రాకెట్ల పండుగ నాడు మహాలక్ష్ములకు ఎన్ని పైసలు మిగిల్చిందో ఎరికేనా?
ఆర్టీసీ బస్సును మించిన బండి ఇంకోటి లేదని అనిపించారు మహాలక్ష్ములు. రాకెట్ల పండుగ నాడు ఒక్కనాడే ఆర్టీసీ బస్సులో 64 లక్షల మంది ప్రయాణం చేసిరట. అందులో మహాలక్ష్ములే 42 లక్షల మంది ఉన్నారంటే చూడురి ఏ తీర్ల ఫ్రీ బస్సు పనికొచ్చిందో. ఒక్కరోజే ఆడోళ్లకు 17 కోట్ల ఆదా అయిపోయినాయని ఖుద్దు మన బస్సుల మంత్రి పొన్నవాన్నే పొంగిపోయి చెప్పబట్టిండు. ఈ లెక్కను చూస్తే ఆడబిడ్డలంతా అన్నదమ్ములు ఇళ్లలో పోయి రాకెట్లు కట్టించుకుంటే వచ్చిన కట్నాలల్లా బస్ కిరాయి పైసలు బాగానే మిగిలినట్టు కదా అన్నట్టు పుక్కిట్ టికెట్లు ఓంగ సుతం ఆర్టీసీకి రాకెట్ల పండుగ నాడు 32 కోట్ల ఆమ్దాని వచ్చిందట. ఇక అందులో మహాలక్ష్మి పథకంతో 17 కోట్లు, టికెట్ల పైసలతో 17 కోట్లు వచ్చినాయట. ఆర్టీసీ చరిత్రలో గింతగానం కలెక్షన్ ఎన్నడూ రాలేదని పొన్నవన్నే చెప్పుకొచ్చిండు. అటు వానలు వరదల కూడా ఆడబిడ్డలను క్షేమంగా తోలుకపోయి తోలుకొచ్చిన ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది అందరినీ కూడా సర్కార్ తరపున మెచ్చుకున్నాడు. వాళ్ళందరికీ పెద్ద దండాలు అనుకొచ్చిండు. చూసిరా, అందరికి టికెట్లు ఉన్నప్పుడు కూడా రాని ఆమ్దాని పుక్కిట్ టికెట్లతో వచ్చిందంటే ఏ తీర్ల ఫ్రీ బస్సుల ఆమ్దాని పికప్ అయిందో. ఈ పథకం శాలుగాక ముందే అది ఎట్లయితుంది, నడవది, ఏహే అది ఇదని చాలా మంది చాలా మాటలు అన్నారు. కానీ ఆడోళ్ళు శిఖలు పట్టుకొని కొట్లానే చూపించి మస్తు ఎక్కిరిచ్చిరు. కానీ నవ్విన నాపచేనే వండిందన్నట్టు ఆగమైతుంది అనుకున్న ఆర్టీసీని స్త్రీలకు పెట్టిన ఫ్రీ పథకమే కాపాడుతున్నది అన్నట్టు. ఇప్పుడు ప్యాసింజర్ల బరువు మోయలేక బస్సుల పయ్యలు గులబడుతున్నా కూడా నయ్యనుకోకుండా ఎక్కించుకొని పోయే ఒకే ఒక జగమొండి మన ఆర్టీసీ బండే అన్నట్టు కదా.
ఆవులకు పుట్టినరోజులు చేస్తారు, శ్రీమంతాలు చేస్తారు, దూడలకు బారసాలు కూడా చేస్తారు. అయితే ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఊళ్ళే ఏకంగా తులాభారమే చేసిర్రుల్లా ఆవుకి. మొత్తం చిల్లర చిక్కలు పోగేసి గోమాసను తక్కెట్లే జోకి తులాభారం చేసిర్రు. చూడరిగో.
తక్కెట్ల అటు గోమాత ఇటు చిల్లర చిక్కలు మొత్తం 1,30,000 రూపాయల మీద దూగిందట ఈ ఆవు. అటు ఇటు 3 క్వింటళ్ల దాకా ఉందట వజను. ఆగో 500 నోట్ల కట్టలు కూడా కట్టిరు కానీ చూడబోతే ఇవన్నీ ఉత్తుత్త నోట్ల కట్టలు లెక్కనే ఉడుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బొల్లేదుపాలెం కాడ జరిగింది గోతులాభారం. దీన్ని ధనలక్ష్మి గోమాత తులాభారం అంటారట. అన్నట్టి చిల్లర సిక్కలన్నీ ఎవలో ఒకరిద్దరు గోభక్తులు సమర్పించినవి కావుళ్ళు. మొత్తం చుట్టుపక్కలున్న ఓ 10 ఊర్ల పబ్లిక్ అంతా కలిసి ఇంటింటికి 11 11 రూపాయల చొప్పున ఓం నమో నారాయణ అని ఒక్కొక్క బిల్లకు 8 మాటల మంత్రం చదివి పట్టుకొచ్చిన చిక్కలట. ధనానికి భావశుద్ధి కలిగి లోకమంతా ధనధాన్యాలతోనే సల్లగుండాలని కోరుకుంటా ఈ తులాభారం చేస్తున్నారట. అంతే నా పంతులు గారు.
ధనానికి భావశుద్ధి కలగాలని, తద్వారా అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, రాష్ట్రం అంతా కూడా ధనధాన్యాలతో ఐశ్వర్యవంతంగా తయారవ్వాలని చెప్పి గోవులో ఉన్న దేవతలందరినీ కూడా ధనంలోకి ఆవాహన చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే గోమాత ధనలక్ష్మి పూజా కార్యక్రమం నిర్వహించి.
ఈ తులాభారం వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, గ్రామం కూడా అభివృద్ధి చెందాలి, సిరి సంపదలతో ఉండాలనే ఉద్దేశంతో చేయించారు. ప్రతి గడప గడపకి ఓం నమో నారాయణాయ మంత్రంతో అందరింటికి పంచడం జరిగింది.
గోవుకి సంబంధించిన బరువంతా మనం డబ్బుతో కొలిచి దాన్ని తులాభారం చేసి గోవు ఎంత ఇంపార్టెంట్ మన లైఫ్ లో మన హిందువులకి అని ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు.
ఈ తులాభారం కంకణాలన్నీ ఆడపడుచులు అందరం పంచుకుని కట్టుకున్నామండి. తిరిగి 11 రూపాయలు వసూలు చేసి 2 లక్షల రూపాయలు అయితే తులాభారం వేసి ఈ కార్యక్రమం తెల్లారుజాము కాడ నుంచి చేస్తున్నామండి.
ఇక ఆవుకు కట్టిన కంకణాలను ఇంటికి కట్టుకుంటే చాలా మంచిదని నమ్మికతోని కంకణాల కోసం ఎగబడ్డరు వచ్చిన ఆడోళ్ళంతా. తులాభారంలో దూగిన చిల్లర చిక్కలను కూడా ఇంటింటికి పంచిపెడతారట. ఇక కతిమ ఊర్లో ఏమో గాని ఈ బొల్లెద్దుపాలెం వాళ్ళంతా అదృష్ట అష్టైశ్వర్యాలతోని తులాభారంలో గోమాతోలనే తులతూగుతారు కావచ్చు. ఇక
నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ.
అబ్బబ్బబ్బబ్బా, నిరసనలు చేసుట్ల కూడా ఏం క్రియేటివిటీ చూపెడుతున్నారుల్లా జనాలైతే. తిట్టేది లేదు, కొట్టేది లేదు, నొప్పి తెలియకుండా గిచ్చినట్టే నిరసన చేస్తాన్రు. ఆగో ఎలక్ట్రిక్ బండి కొంటే సర్వీసింగ్ సకా చేస్తలేరని ఎట్లా నిరసన తెలిపిండో చూడుండి గీ అన్న.
ఇగో రిక్షా మీద ఎర్రటి ఎలక్ట్రిక్ స్కూటీ బండిని గట్టి నిలబెట్టి మైకు పట్టుకొని షోరూమ్ ముంగట తొలుటుగయే హాలుటుగయే అని పాత హిందీ సినిమా పాట అందుకుంటూ చూడు. అన్న పేరు సాగర్ సింగ్ అట. ఎలక్ట్రిక్ బండిని కొన్న పాపానికి నిలువు దోపిడీ అయింది నాకు అని ఇట్లా బండిని రిక్షా మీద ఎక్కించి సావు కార్యం చేసినట్టు చేసి షోరూమ్ వాళ్ళకి వినబడేటట్టు నిరసన చేసిండు. ఎగ్జాక్ట్గా ఏడ జరిగిందో తెలియదు కానీ అన్న చేస్తున్న ఎరైటీ నిరసన చూసి తొవ్వంట వచ్చిపోయేటోళ్ళంతా ఫిదా అయిపోయిర్రు. వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అవుతుంది. పాపం బండి కొనడే పెద్ద తప్పన్నట్టు 2 రోజులకు 3 రోజులకు పారి రిపేర్కి వస్తుందట కొత్త బండే. పోనీ నా గాశారం చక్కగా లేదని పట్టుకొస్తే చేస్తారా ఈ షోరూమ్ వాళ్ళు అంటే పట్టించుకున్న పాపన పోతలేరట. ఇక తిక్కలేసి ఈ పని చేసిండు.
మొన్నగట్టనే గా మధ్యప్రదేశ్ గ్వాలియర్ సిటీలో ఒక అన్న బండిని షోరూమ్ ముంగట ఎత్తేసి సూతతోని పెక్క పెక్క వలగొట్టి నిరసన తెలిపిండు. ఆ అన్న కంటే ఈ అన్న బెటరే, కొట్టక తిట్టక షోరూమ్ వాళ్ళకు సురుకు పెట్టినంత పనిచేసిండు. ఇగో ఇట్లా గాంధీగిరి టైప్లో చేయాలి నిరసన అంటే. ఇక ఎట్లా తవ్వకరారు అన్న, నీకు దండం పెడితే జర ఊకోయే, జర ఆపేయిగా అని దెబ్బకు లోపలికి పట్టుకపోయి బండి మంచిగా చేసి ఇచ్చి పంపించిరట.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదివరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండుండ్రి TV9. నమస్తే.